నిన్ను చూడని, నన్ను పాడని, ఇలా ఉండిపోనీ నీ చెంతనే. నిన్ను చూడని. ఈ కనులు నీకే, ఈ కురులు నీకే, నా తనువులోని అణువు అణువు నీకే. ఈ కనులు నీకే, ఈ కురులు నీకే, నా తనువులోని అణువు అణువు నీకే. ఇలా ఉండిపోనీ నీ దాసినై, నిన్ను చూడని, నన్ను పాడని, నిన్ను చూడని. నీవు లేని నేను ఇంక బ్రతుకలేను, ఎన్నడైనా గాని నిన్ను విడువలేను. నీవు లేని నేను ఇంక బ్రతుకలేను, ఎన్నడైనా గాని నిన్ను విడువలేను. ఇలా రాలిపోని నీ కోసమే, నిన్ను చూడని, నన్ను పాడని, ఇలా ఉండిపోనీ నీ చెంతనే, నిన్ను చూడని.
పతి కోసం మత్తులో ప్రాణాలర్పించడానికి కూడా సంసిద్ధమవుతుంది ఆ నాయిక. మనోజ్ఞమైన సుందరమైన సావిత్రమ్మ ఈ నటనకు గాను అమర్రహే. ఆమె ఒక మహానటి. అభినివేశంలో అభినయాన్ని మనోజ్ఞ సుందర ఉద్యానవనంగా మార్చే నవజాత పారిజాత కుసుమం, అందాల హరివిల్లు ఆమె నిశ్శంకర సావిత్రమ్మ. ఇంకొక ఆమె ఒక గాన కోయిల, నైటింగేల్ ఆఫ్ సౌత్ ఇండియా. శ్రావ్యతతో తెలుగు సినీ గీతాలను అజరామరం చేసిన సుస్వర సంగీత సురుచిర సుందర వాణి, తేనెలూరించే కంఠంతో అందమైన ఉచ్చారణతో పదాలను బాపు బొమ్మల్లా రూపుదిద్దిన నదీనదం ఆమె. ఆమె మన సుశీలమ్మ. సుందర సువర్ణానికి సుమధుర సుగంధ తావి అబ్బినట్టుగా సావిత్రి గారి నటవైభవం సుశీల గారి గాన విభవంతో కలిసి అనితర సాధ్యమైన అద్భుత గీతాలకు ఆవిష్కరణ జరిగింది. సుశీలమ్మ భావయుక్తంగా ఆలాపించే పాటల్లోని పదాలు, సావిత్రమ్మ నటనలో ఆమె జీవించిన హావభావాలు కొన్ని దశాబ్దాల వరకు ప్రేక్షకులందరినీ గాన సంగీత సాహిత్య అభినయ ప్రియులుగా మార్చివేస్తాయి, అందులో డౌట్ లేదు. సావిత్రమ్మ నేత్రాభినయం కోటి భావాలను అలవోకగా అరక్షణంలో ఒక్క చూపుతో వ్యక్తం చేయగల ప్రతిభ ఆమెను మహానటిగా మార్చింది. ప్రేమ భక్తి పాటల ఆలాపన రాగరంజితమై సురవందితమై సుశీలమ్మను హీరోయిన్లకు వన్ అండ్ ఓన్లీ ఫిమేల్ సింగర్గా కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెట్టింది. సుశీలమ్మ సావిత్రమ్మల ద్వయం వెండితెరకు వెండితెరను ఏలిన రెండు దశాబ్దాల కాలం స్మృతి పదంలో మెదలినప్పుడు గుర్తుకొచ్చే గానవాహిని, నట విక్రాంతి, పాటల స్రవంతి, వీటన్నిటినీ కొన్ని వీడియోల రూపంలో మనం చర్చించుకుందాం. సావిత్రి గారి కోసం సుశీల గారు పాడిన solo songs super duper hits మనం జన్మ జన్మలకు మర్చిపోలేం.
పరిశీలనగా చూస్తే ఈ సోలో సాంగ్స్ను రాసింది దేవులపల్లి దాశరథి, సినారే నారాయణ రెడ్డి గారు, ఆత్రేయ గారు. సంగీతం చేసింది మాస్టర్ వేణు, కేవి మహాదేవన్ మరియు చలపతిరావు గారు. సాహిత్యం, సంగీతం సావిత్రి అభినయం, సుశీల గానం అనే కళలు మమేకమై శ్రోతలను మంత్రముగ్ధులను చేశాయి. పూజాఫలం, ఆరాధన, డాక్టర్ చక్రవర్తి, మనుషులు మమతలు వంటి సినిమాలు గానాన్ని శ్వాసిస్తూ, సంగీతాన్ని ఆరాధిస్తూ, సాహిత్యాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేస్తూ విజయవంతమయ్యాయి. పూజాఫలం చిత్రం కోసం దేవులపల్లి మరియు సినారే వ్రాసిన గీతాలను ఎస్ రాజేశ్వరరావు గారు చాలా అందంగా స్వరపరిచారు. నేరుతునో లేదో ప్రభూ నీ పాటలు పాడా, ఇది చల్లని వేళైనా, ఇది వెన్నెల రేయైనా, నిదుర రాదు కనులకు, శాంతి లేదు మనసుకు, మదిలో వేదన ఏదో కదలే రాధకు. ఇది చల్లని వేళైనా. నీ దయలాగున వెన్నెల జగమంతా ముంచే, నీ మధురా ప్రేమ యమున కడలంతా నిండే. మరి మరి ముల్లోకములను మురిపించే స్వామి, మనసు చల్లబడ దాసికి కనిపించవేమి, ఇది చల్లని వేళైనా. నీ వేణువు కోసం బ్రతుకంతా వీణులాయే, నీ దర్శనమునకై ఒడలంతా కనులాయే. బడలే బ్రతుకునాశలు వెలిగించే దేవా, సడలే వీనియతీగలు సవరించిపోవా. ఇది చల్లని వేళైనా, ఇది వెన్నెలరేయైనా. మిత్రులారా, ఈ వీడియో కోసం ఎంపిక చేసుకున్న పాటలు చందమామ కొరకు నాయిక తారలా నిరీక్షించిన క్షణం కీర్తి శిఖరాలను అధిరోహించింది. నిదుర దూరమై చంద్రుని సాంగత్యం కోసం అలమటించే నాయిక కనపడుతుంది ఈ పాట విన్నప్పుడు. ఎప్పటికైనా రాధ మనసు వెన్నునికే అర్పితం అంటుంది నాయిక. నిరుపేద దాసిని కరుణించమని వేడుకుంటుంది. ఇంకొకటి, సింపుల్గా కనిపించే ఈ గీతం లోతైన భావాలను, భావావేశాలను వ్యక్తం చేస్తుంది. సావిత్రమ్మ అభినయం నయనానందకరం, సుశీలమ్మ గాత్రం స్వర్గతుల్యం. ఇంకొక మధురమైన పాట, సరోవరంలో ప్రతిబింబించిన చందమామను స్వహస్తాలతో స్పృశించాలనుకుంటుంది మన హీరోయిన్, ఎవరో కాదు సావిత్రి. మదిలో నిండిన ఆశలు వాటితో ఆకాశానికి నిచ్చెనేయగలను కానీ శశిని చేరుకుంటానా లేదా అనే అనుమానాన్ని వ్యక్తం చేస్తుంది ఆమె. అంతేగాక అలల మీద తేలియాడే శశాంకుణ్ణి పట్టుకోవచ్చు అని చెప్తుంది ఒక పక్క. నిరుపేద దాసినైన తనను శశి ప్రేమిస్తుందా అన్న సందేహాన్ని కూడా వ్యక్తం చేస్తుంది. సావిత్రమ్మ అభినయం అద్భుతమైతే సుశీలమ్మ స్వరం మంజులవరం. సుందర సురనందనావనమల్లి జాబిల్లి అందేనాయి చేతుల కందేనా, అందేనాయి చేతుల కందేనా, సందమామ ఈ కనులకు విందేనా, అందేనా ఈ చేతుల కందేనా. ఆ మడుగున కనిపించి నా మనసున నివసించి అంతలోనే ఆకాశపు అంచుల విహరించే సందమామ ఈ కనులకు విందేనా. తలపు దాటనీక మనసు తలుపు వేయగలను గాని నింగిపైకి ఆశలనే నిచ్చెనేయగలను గాని కొలనులోన కోర్కెలని అలలపైన ఊగే కలువ పేద బ్రతుకులోన వలపు తేనె నింపేనా. చందమామ ఈ కనులకు విందేనా. మహానటి సావిత్రి నటనలో మధురగాయని సుశీలమ్మ గొంతులో పాటల భావం ఎంత అద్భుతంగా వ్యక్తీ వ్యక్తీకరించబడుతుందో మనకందరికీ తెలియంది కాదు. ఈ సబ్జెక్ట్ మీదనే మరొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you very much. Bye my friends.